అప్పుడు అమ్మ అమ్మ ఆగు, నువ్వు వచ్చిన పని అవ్వలేదు, ఇది కలియుగము, ఇంకా నీ అవసరం ఉంది జాతికి అని చెప్పి శంకరాచార్యుల వారు అమ్మవారిని వేడుకొని, అమ్మా నువ్వు ఇక్కడే ఉండాలి, ఈ భూమి మీద ఉండాలి, కలియుగాంతం వరకు జనాలకి మేలు చేయాలి అని చెప్పి అప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారిని వనదుర్గా మంత్రాలతో బంధించి ఒక అనువైన ప్రదేశం కోసం వెతుకుతూ ఉంటే మనకి తుంగా నదీ తీరంలో శృంగేరి ఉంది కదా, ఇప్పుడు కర్ణాటక ప్రాంతంలో ఉంది. ఆ శృంగేరి దగ్గర ఎండ మండిపోతూ ఉంటే ఒక కప్పకి ఎండ తగులకుండా పాము పడగపట్టినట్టు కనిపించింది వారికి. ఆశ్చర్యపోయారు, పరస్పర వైరుధ్యం ఉన్న రెండు జీవులు అంత సామరస్యంతో ఉన్నాయి అని. అప్పుడు సంతోషించి ఇది మహత్తరమైన ప్రదేశం అని చెప్పి అక్కడ ఒక రాతి మీద శ్రీచక్రం గీసి ఒక చందనపు మూర్తిని మలిచి అందులో సరస్వతీదేవిని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అంటే ఇప్పటికీ శృంగేరిలో ఉన్న అమ్మవారు మామూలు మూర్తి కాదు, సాక్షాత్తు సరస్వతీదేవే అక్కడ ఇప్పటికీ ఆ విగ్రహ రూపంలో కొలువున్నారు తప్ప లోపల ఉన్నది సరస్వతీదేవే.